అక్క మనల్ని అందరూ స్విమ్మింగ్ పూల్ కోతాలు కదనే, మనం కూడా పోదామా?
మన దగ్గర స్విమ్మింగ్ పూల్ ఏడుంది?
సరే బావిలో పోదామా?
ఇక మనకి ఈత వచ్చాను, బాయిలో పోతావా?
సరే మన తాతయ్య తీసుకొని వాళ్ళ బావిలోకి పోదామా?
సరే పోదాం. ఒక చిక్కేట పోతాను కదా.
ఓ చిక్కు ఇగరా.
ఏంటక్క చెప్పు.
ఇక్కడ కూర్చో.
కూర్చున్నా.
ఎటు పోతాను? ఎటు పోతాను?
ఏ అట్లా తిరిగి వస్తాను.
సరే మనం బావిలో పోదామా?
పోదాం అక్క. బావులకెందుకు?
ఇగో మనల్ని ఎండాకాలం సెలవులకి ఈత కొట్టడానికి పోతారు, మనం కూడా పోదామా?
సరే పోదాం.
మరి మన తాతయ్య కూడా తీసుకుపోదాం.
ఏ మీ తాతనికి మా బాబాయ్ మంచిగా నేర్పిస్తాడు.
సరే మీ తాత చిన్న మీ బాబాయ్ ఉన్న మా తాతని తీసుకొని పోదాంపా.
సరే.
చిక్కి మరి మీ బాబాయ్ నేర్పిస్తాడానే?
ఏ మంచిగానే నేర్పిస్తాడు, చిన్న పొరలు అందరికి నేర్పిస్తాడు.
మరి మీ బాబాయ్ అడుగుదాంపా.
పాడేసా.
అయ్యో లైగొట్ రాదు.
అన్న ఈత పోతా, ఈత టైం అయితే ఈత పోదాం బాబాయ్.
బాబు ఏమంటావురా?
అంతే అన్న, పోదాం బా అన్న.
కొంచెం పై పోదాం పట్టాదురా.
ఏ వద్దు పా బ్రో, ఈత మొత్తం గోల షోడ వస్తుంది, ఈత పోదాం పా బ్రో.
ఓరి అంతే మీకేమంటావురా?
పోదాం పా, పోదాం పా బ్రో, ఈత పోదాం పా.
పోదాం.
ఇంకేదన్నా వస్తారా బ్రో?
బిడ్డ ఎందుకు వచ్చలే ఎందుకే?
వీళ్ళందరికీ ఈత నేర్పించినట్టు కదా బాబాయ్, మాకు నేర్పియావా?
అన్న గ్యాడలో గీత అవసరం అంటావా? మా మోహన్ పా సప్లై వీళ్ళు ఏం చేస్తారు ఇది నేర్చుకొని? దానికి ఆడవాళ్ళకి గీత ఎందుకన్నా మన సప్లై గీత పంప, ఈత టైం అవుతుంది.
ఓ పిల్ల బా అంటాను, నువ్వు ఏమైనా నేర్పిస్తానా మాకు ఈత?
పోరగాలు బాగానే అంటారు, మీరు నేర్పించినట్టు.
ఏ పొరాలు గిరాలు అంటారు, సప్లై గింత అంటున్నావు.
ఆగా మాకు నేర్పియద్దు, మరి మీకే నేర్పియన్నా?
అదే కానీ బిడ్డ నేర్పిస్తాయని మరి మీ వాళ్ళు ఏమైనా అంటారా అనే?
ఏ మా వాళ్ళు ఏమన్నారు బాబాయ్?
మరి మేము అందరం రోజు బయలు ఈత కొడతాను, మీరు వస్తారా మరి బయలకు?
బయలకు
బయలకద్దు.
మరి మీకు బుర్ర లేవు కదా మరి.
బుర్రలు తయారు చేయమంటాం.
తయారు చేయమంటారా? సరే మరి బబ్బీ మీరు మన బయలకు పోండి. ఇంకో మరి నేను చెరిగాడు అటు పోయి వీళ్ళను కొంచెం కొట్టించి మన బయలకు వస్తుంది ఈత. మీరు కూడా వస్తారా వాగు మొక్కన? మరి ఇంకో మీ నానమ్మని అడిగి మీరు బుర్రలు తయారు చేసుకోండి ఫస్ట్. మీ తాతను బుర్రలు తయారు చేయమనండి. మీ నాన్నమ్మని అట్లా మరి అడగండి ఒకసారి. నానమ్మ మరి తిడుతుంది, నానమ్మని అడిగి ఇక అందరం కలిసి అటు పోదాం, బాగుముక్కన పోదాం.
పోయేటప్పుడు అడుగుతాను నేను.
సరే మీరు పోండి ఇక మరి, మేము అడుక్కొని ఇక. అరే మనం కూడా పోదాం.
పోదాం పోదాం.
నానమ్మ తీసుకు పంపించమంటారో వద్దంటారు.
సరేపా.
నాన్నమ్మ బాబాయ్ వాళ్ళు అందరు ఈత పోతారట, మమ్మల్ని కూడా తీసుకుపోతారట.
వేడన్నం అయినాక తిన్నాక మీరు పోర్రి. మా బాబాయ్ తీసుకుపోతున్నా, డాడీ అయితే లేడు. తాతయ్య అరవింద్ బాబాయ్ని తీసుకొని పో.
సరే.
ఆ? మరి చిన్నారి నువ్వు అసలే ఆగవు. ఆ, ఏం లేదు, గొంతు నుంచి చంపేస్తాడు డాడీ నన్ను. మంచిగా పోయి బాబాయ్ని తాతయ్యని తీసుకుపోయి కొట్టిరారు, సరేనా? ఆ, సరే.
తాతయ్య బాబాయ్ వాళ్ళు ఈత పోతారట, మనం కూడా పోదామని.
ఆ. ఆ, పోదాం బిడ్డ, బుర్రలు తయారు చేసి పోదాం.
సరే.
అక్క ఇంకెంతసేపు?
బుర్రెలు కడతాను మనకి ఆగియా.
సరే.
అగా. ఇటు ఇటు దా. ఏ మునుగరు మీరు, రెండు రోజులు అత్త అయిపోతే దా. కొట్టు, కాలు కొట్టు, కాలు కొట్టు, కాలు. గిట్ట రా, ఇట్లా కొట్టుకుంటారా అండి? కొట్టు ఇట్లా ఇంగో బండ దా. ఇట్లా ఇంగో ఇట్లా బండ బండ దా. ఇంగో ఇట్లా ఇట్లా కొట్టు ఫస్ట్. ఇంగో ఇట్లా మునిగో.
హాయ్ ఫ్రెండ్స్, మా ఈత ఎట్లా నేర్పిస్తాను, లైక్ కొట్టండి.
ఓకేనా? మాట్లాడు.
నాకు ఈత వస్తలేదు.
దా గంతే, దా దా
గంతే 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 పడ్డది. గట్లా దయ్ దయ్ చిన్నరా దయ్.
దా
బండి ఉన్నది.
ఇంకా దా
ఆ బండ పట్టు.
దా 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 గంతే.
ఏ వీడియో మధ్య తీయర్రా. అరే బండ ఉంటుంది.
పోతుంది బాబాయ్.
బండ బండ బండ. దా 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 కొట్టు, ఇట్లా కొట్టు.
బండల్లో డాడీ.
కొట్టు, కాలు లేపు.
కాళ్ళు కాళ్ళు దిగి కాళ్ళకెళ్ళి కాళ్ళకెళ్ళి.